హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మనం లేడీస్ ఇంట్లో పనులు చేసేటువంటి లేడీస్ గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఈరోజు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన విషయం, కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి ప్రతి వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి వీడియో అనేది మీకు వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఓకే, ఇక మనం విషయంలోకి వెళ్దాం. మనం చెప్పే టాపిక్ గురించి కొన్ని విషయాలు అయితే నేను మీతో చెప్తాను. ఆ విషయాలన్నీ కూడా కొద్దిగా గమనించుకొని ఈ కొత్తగా వచ్చేటువంటి లేడీస్ కానీ పాత వాళ్ళైనా కానీ కొన్ని విషయాలు అనేటివి గమనించుకొని ఏ విధంగా రావాలా, ఎట్లా ఏమనే దాని గురించి. ఈరోజు అయితే మనం కువైట్లో హౌస్ కీపింగ్ వర్క్ చేసేదానికి లేడీస్ వస్తారు కదా, కొత్త వాళ్ళు, వాళ్ళ గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం ఈ వీడియోలో. కువైట్లోనే అని కాదు, కువైట్లో కానీ సౌదీలో కానీ ఖత్తర్లో కానీ ఎక్కడైనా కానీ గల్ఫ్ కంట్రీల్లో కొత్తగా వచ్చేటువంటి లేడీస్కి భాష రాదు సరిగా, ఇక్కడ వర్క్ ఎలా ఉంటుందో తెలియదు, పిల్లల దగ్గరికి వచ్చారా లేకంటే వర్క్ క్లీనింగ్ చేయడానికి వచ్చారా ఏమనేది కూడా తెలియదు అనమాట. మనిషి వచ్చిన తర్వాత ప్రతి పనులు కూడా చేపించుకుంటారు వాళ్ళు, ప్రతి ఒక్క పని కూడా పిల్లల దగ్గర, అలాగే ఇంట్లో క్లీనింగ్ చేయడానికి కానీ వంట దగ్గర కానీ ప్రతి ఒక్క పనికి కూడా లేడీస్ని యూజ్ చేసుకుంటారు, ప్రతి పనికి కూడా వాడుకుంటారు ఇక్కడైతేను. అది అందరికీ తెలిసిన విషయమే. పాత వాళ్ళకైతే ఈ విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి. కొత్తగా వచ్చే వాళ్ళ గురించి నేను ఈ విషయాలు చెప్తా ఉన్నది. లేడీస్కి అయితే మటుకు చాలా కష్టమేనండి, ఎండల్లో అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. టైం టు టైం డ్యూటీలు ఉండవు, టయానికి ఫుడ్ ఉండదు తినేదానికి సరిగా, వాళ్ళు పెట్టినప్పుడు తినాలి, ఏ పని చెప్తే ఆ పని అలా చేసుకుంటూ ఉండాలా. సరిగా నిద్రాహారం అనేది కొద్దిగా అలవాటైనంత వరకు కూడా చాలా తక్కువే, అలవాటు అవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నిటికి కూడా కొంత పనులు అలవాటు అయిపోయి ఏ టయానికి ఏ పని చేసుకోవాలా, మనకు ఏ టయానికి అన్నం ఇవ్వగలుగుతారు, ఏ టయానికి పడుకోవాలా అని ఇట్లా మన మెను అంతా కొద్దిగా తెలుసుకునేంత వరకు చాలా ఇబ్బందులు పడతారు. ఎండల్లో అయితే ఒక 6 నెలల వరకు ఇబ్బందిగానే ఉంటుంది కొత్తగా వచ్చే లేడీస్కి అయితే మటుకు. కొత్తగా వచ్చేటోళ్ళు అనే కాదు, పాత వాళ్ళకు కూడా ప్రజెంట్ చేసి ఇంటికి పోయి నిలబడిపోతారనమాట. కొన్ని కారణాల వల్ల రాలేక ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఇక్కడ చేసిపోతారు. చేసి ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు నిలబడిపోతారనమాట ఇంటి దగ్గర. వేరే వీసా మీద వెళ్దాము, వేరే చోటకు వెళ్దాం అనే ఉద్దేశంతో నిలబడిపోయి మళ్ళీ వేరే చోట నుంచి వీసా తీసుకొని వేరే ఇండల్లోకి వస్తారనమాట. మళ్ళీ కొత్త కొత్త ఇండల్లోకి వస్తారు. అక్కడ కూడా ఏమంటే వాళ్ళకు మాట తీరు వచ్చింటుంది కాబట్టి అయితే చేసుకోగలుగుతారు. మాట అరబీ వచ్చేది కాబట్టి అరబీ మాట్లాడతారు. వాళ్ళు చెప్పింది మనకు అర్థమవుతుంది, మనం చెప్పింది వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి అట్లా చేసుకుంటా ఉంటారు, ఇబ్బంది ఏమి లేదు. ఆ విధంగా చేసుకున్నా కానీ కొంతమంది ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులు సరిగా ఉండరు. ఒకటి అయినా మనిషికి చెప్పిన పనే చెప్పడము, ఏదన్నా చిన్న చిన్న విషయానికి కూడా వాళ్ళు తిట్టడము, చేయడము, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. పాత వాళ్ళైనా కానీ కొన్ని ఎండల్లో చేయలేరు, అటువంటి ఇబ్బందులు ఉంటాయన్నమాట. బాగా పాత వాళ్ళైనా కానీ కొంత అరబీ వచ్చి పనులు చేసి ఇక్కడ బాగా అలవాటు పడి దగ్గర నిలబడిపోయిన ఉండిన వాళ్ళు కూడా కొన్ని ఎండల్లో చేయలేరు అనమాట. అట్టుంటుంది పరిస్థితి ఇక్కడ. అంటే ఆ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులు యొక్క పరిస్థితి ఆ విధంగా ఉంటుంది అనమాట. వాళ్ళు మాట్లాడే మాట తీరు, వాళ్ళ ప్రవర్తన ఆ విధంగా ఉంటాయి. చిన్న చిన్న విషయానికి కూడా వాళ్ళు గొడవలు పెట్టుకోవడం, మాట్లాడడము, తిట్టడము, చేయడము, కొన్ని ఎండల్లో కొట్టేని కూడా కొట్టేస్తారు. ఇట్లా రకరకాలుగా అన్నీ కూడా ఉంటాయి. ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా తెలుసుకోండి. కొత్తగా వచ్చేటోళ్ళు ఎవరి తరపున వెళ్ళాలి, ఎటువంటి వీసాలు మనం తీసుకోవాలా, మన బంధువులా లేకుంటే కొత్త వాళ్ళ, ఏజెంట్లా, ఎవడా ఏమి అని చెప్పి కొద్దిగా విచారించుకొని మంచిగా తీసుకోండి. వీసాలు కూడా మంచిగా తీసుకొని ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఆ ఇంట్లో పని చేస్తూ ఉన్నారా, ముందుగా కద్దామా ఎవరన్నా ఉన్నారా పనులు చేసేటోళ్ళు, వాళ్ళ తరపున వెళ్తున్నామా, ఇట్లా తెలుసుకోవాలా. లేదు మనమే ఆ ఇంట్లో మనం ఒక్కరమే పని మనిషిమా, లేకుంటే మనకన్నా ముందు ఎవరన్నా ఉన్నారా పనులు చేస్తున్నారా ఏమనేది కొద్దిగా తెలుసుకోవాలి. అట్లా తెలుసుకొని వాళ్ళ తరపున కొద్దిగా మాట్లాడుకొని మనం అక్కడికి వెళ్ళినంత వరకు కూడా మన ప్రాసెస్ అంతా జరిగేంత వరకు మన ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా అక్కడ నా వర్క్ ఏమిటి, నేను క్లీనింగ్కా లేకుంటే పిల్లల దగ్గరకా లేకుంటే వంట చేసేదానికా ఏమి అనే ఒక నిర్ణయం తీసుకోవాలా. వాళ్ళతో కనుక్కోవాలా. కనుక్కొని ఏ పని చేయడానికి నేను వచ్చినాను, నాకేం పని చెప్తున్నారు అనేది కూడా మనం ముందుగానే వాళ్ళతో చర్చించుకోవాలా. అంటే ఆ ఒక్క పనే చేస్తాననే దానికైతే ఉండదు, అన్ని పనులు చేసేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ముందుగానే కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలన్నమాట. ఇండల్లోకి వచ్చేటువంటి లేడీస్ ముందుగానే వాళ్ళతో మాట్లాడుకొని నేను ఈ పనికి వస్తున్నాను అన్నట్టుగా మనం మాట్లాడుకుని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూగా నేను అదే చేస్తాను, నేను ఇది చేయను, నేను ఇది చేస్తాను అది చేయను అనే దానికైతే ఉండదు. ఏ పని చెప్పినా కానీ చేయాల్సి వస్తుంది. కాకపోతే కొన్ని విషయాల్లో మటుకు మనుషులు ఇంట్లో ఒకరో ఇద్దరు ఉన్నప్పుడు మనకు కొద్దిగా పని తగ్గుతుంది అనమాట. అట్లా లేకుండా మీరు ఒక్కరే ఉన్నప్పుడు ఒక మనిషి పని చేయాలా, మీరే అన్ని పనులు చూసుకోవాలన్నప్పుడు ఒక మనిషికి అయితే ఇంట్లో చాలా కష్టంగా ఉంటుంది. ఇట్లా ఈ విషయాలు గుండా కూడా కొద్దిగా తెలుసుకోండి. కొత్తగా వచ్చేటి వాళ్ళు కొద్దిగా తెలుసుకొని ఏజెంట్ల తరఫున వచ్చేటోళ్ళు అయితే మరీ ముఖ్యంగా బాగా విచారించుకోండి. విచారించుకొని వాళ్ళు మనకు నమ్మకమా లేదా ఎట్లా ఏమని చెప్పి కనుక్కొని రండి. లేదు మనకు తెలిసిన వాళ్ళు బంధువుల తరపున వస్తే కన్నా ఆ ఇంట్లో ఎవరన్నా పని చేస్తూ ఉన్నారా ప్రజెంటు, లేరా, ఏమి నాకు ఏం వర్క్ అక్కడ, వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు, ఇట్లా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి. తెలుసుకొని రండి. ఎందుకంటే ఇక్కడ ఎండల్లో చాలా కష్టాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు పడతారు వచ్చిన తర్వాత. ఈ విషయాలన్నీ కూడా కొంచెం తెలుసుకొని వచ్చి నీట్గా పనులు చేసుకొని మీ ఇబ్బందులు అనేటివి తీర్చుకోండి.
ఇది విషయం అయితే. ఇట్లా ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా మనం మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు వీడియో తీస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.